Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మేము ముందుకు రావడం జరిగిందన్న. ప్రతి గురువారం జరిగే ఐజా బుల్స్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఆ యొక్క సేద్యపెత్తుల విభాగం రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని సపోర్ట్ అయితే నిన్న మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేసి రైతుని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి రైతు రైతు అయితే కొనుగోలు చేయడం జరిగింది ఈ గిత్తల్ని. ఒకటి ముప్పైకి అయితే కొనుగోలు చేయడం జరిగింది రైతు వచ్చేసి ఈ యొక్క గిత్తల్ని. లక్ష ముప్పై వేలకైతే కొనుగోలు చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఐజా బుల్స్ మార్కెట్లో ఇంకా ఏ గిత్తలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరి. ఓకే, ఈ యొక్క గిత్తలు వచ్చేసి లక్ష ముప్పై వేలకైతే అమ్మడం జరిగింది. రైతు కూడా పట్టుకెళ్తున్నాడు చూడండి మరి. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, thank you for watching, bye.